Next
Bharat Mata key Bharat.
three zero
sir ఇద్దరు
D Kumar Swamy.
Maruti R I K Manohar.
Next
okay.
మీరు ముగ్గురు. క్లాస్. నెక్స్ట్ ఇప్పుడు ఆల్ మెడల్స్ మెంబర్స్ కూడా అందరు ఇక్కడికి రండి, ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది.
సార్ కొద్దిగా తిరగండి
ఏఆర్ఎస్ఐ వన్ ఎయిటీ సెవెన్ ఒకరిద్దరు రండి.
సార్, తిరగండి, ఇటు తిరగండి, తిరగండి కొద్దిగా.
అప్రత్యక్షంగా సాగిన మనకు స్వాతంత్రం మనం అంచెలంచెలుగా సాధిస్తున్న సమయంలో స్వాతంత్ర ఉద్యమంలో మీకు స్వాతంత్రం మేము ఇస్తే మీరు కనీసం మీ రాజ్యాంగం రచించుకోగలరా అనే ఒక ప్రశ్న ఉత్పన్నమైనది బ్రిటిష్ వారిలో. దానికి ఎస్, మేము రాజ్యాంగం మేమే నిర్మించుకుంటాం అని చెప్పి ఒక రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేసి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఒక డ్రాఫ్టింగ్ కమిటీ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఒక డ్రాఫ్టింగ్ కమిటీ, వీరంతా దేశ దేశాలు తిరిగి ఆ రాజ్యాంగాలు పరిశీలించి ఆ రాజ్యాంగంలో ఉన్న మంచి ఏ అయితే మంచి ఆర్టికల్స్ ఉన్నాయో అవన్నీ మన రాజ్యాంగంలో పొందుపరిచి ప్రపంచంలో అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా రూపొందించడం జరిగింది. దాదాపు రెండు సంవత్సరముల పదకొండు నెలలు ఈ రాజ్యాంగ రచనకు సమయం పట్టింది. ఆ ఈ ఆ రాజ్యాంగ రచనలో ప్రతి ఒక్క వ్యక్తికి అన్ని స్వేచ్ఛలు, ప్రాథమిక హక్కులు, అలాగే ప్రాథమిక విధులు అన్నీ పొందుపరచడం జరిగింది. ఆ ఆ ఫలితమే ఈనాడు మనము స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాము. స్వేచ్ఛగా ఏ మతాన్నైనా మనం తీసుకోవచ్చు, ఏం ఏ వృత్తి అయినా మనం ఆచరించవచ్చు. ఇటువంటి మంచి మంచి హక్కుల్ని మనకు ఇచ్చిన మన రాజ్యాంగం ఎప్పటికీ గ్రేటే. దానికి మనము ఇంకో విషయం చెప్పాలి.
దేశభక్తి అంటే మన ఇందాక మన డాక్టర్ గారు చెప్పారు, దేశభక్తి అంటే ఆగస్టు పంద్ర ఆగస్టు వచ్చినప్పుడు, మరలా ట్వంటీ సిక్స్ జనవరి వచ్చినప్పుడు ఆ భారత మాతాకి జై జెండాలు పట్టుకొని వెళ్ళిపోతారు. దాని తర్వాత అది దేశభక్తి అంటే ఏంటో అదే అదే దేశభక్తి అనుకుంటున్నారు. సార్ చెప్పారు చూడండి, చాలా వండర్ఫుల్ విషయం అది. మానవత్వం, దేశభక్తి అంటే నథింగ్, మానవత్వమే. పక్క మనిషికి, తోటి వారికి సహాయం చేయడమే, వారి యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటమే. అంతకంటే మించిన దేశభక్తి లేదు. మనం అందరం కలిసి ఉన్నప్పుడే ఇక్కడ మతాలు, కులాలు, జాతులు వేరు ఉన్నా కూడా యూనిటీ అండ్ డైవర్సిటీ, మన భిన్న మతాలు భిన్న జాతులతో కూడిన భారతదేశం, అందరికీ మనం ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ముందుకెళ్తే కానీ మన దేశం ఇంకా అభివృద్ధి పదంలోకి ముందుకెళ్ళలేదు. ఇంకా మన దేశం అభివృద్ధి చెందిన దేశంగానే ఉంటుంది. ఆ స్వాతంత్రం వచ్చి మనకి ఇంతకాలమైనా కూడా ఈ ఈ విధమైన చిన్న చిన్న ఘర్షణలతోటి మనం మన అభివృద్ధిని కుంటుపరుచుకుంటున్నాం. ఈ సందర్భంగా ఆ ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.